మిత్రుడు, ఎన్నేళ్ల నుంచో మిత్రుడు పోడం వీరయ్య గారు, అదేవిధంగా రెవెన్యూ మంత్రివర్యులు సీనన్న గారు, వేదికపై ఉన్న సిపిఐ మిత్రులు, సిపిఎం మిత్రులు, ఇండియా కూటమి మిత్రులు, ప్రింట్ అండ్ మీడియా మిత్రులు, సభకు విచ్చేసిన ఇండియా కూటమి కుటుంబ సభ్యులు, కొత్తగూడెం కుటుంబ సభ్యులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం చెప్తున్నాను. అప్పటి నుంచి ఇన్నేళ్ల తర్వాత ఖమ్మం జిల్లాకి ముగ్గురు మంత్రులు, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, సీనన్న గారు, మంత్రివర్యులు తుమ్మల గారు, అలాగే రాజ్యసభ మెంబరు రేణుకా చౌదరి అమ్మ గారు, ఇంత పవర్ఫుల్ ముగ్గురు మంత్రివర్యులు ఉండి, ఒక రాజ్యసభ మంత్రి ఉండి, ఆ ప్రాధాన్యత మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత ఖమ్మం జిల్లాకి దక్కింది. కేవలం 150 రోజులలోనే ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం క్లోజ్ చేసింది అని మీకు మనవి చేస్తున్నాను. మొత్తం ఫైవ్ గ్యారంటీస్, ఆరు గ్యారంటీల నుంచి ఐదు గ్యారంటీలు. తర్వాత సెంటర్లో, కేంద్రంలో ఈసారి మేనిఫెస్టో రిలీజ్ చేశారు. 45 పేజెస్ అంటే 45 పేజీల మేనిఫెస్టో రిలీజ్ చేశారు. దాంట్లో 25 గ్యారంటీలు ఇచ్చారు. 30 లక్షల రూపాయలు, 30 లక్షల మందికి ఉద్యోగాలు. ఆ 30 లక్షల మంది వ్యక్తులలో 50% స్త్రీలకు రిజర్వేషను, 1,00,000 రూపాయలు ఉచితంగా పేద ప్రజలకు ప్రతి హౌస్ హోల్డ్కి ఇవ్వటం, ఇలాంటి ఎన్నో ప్రకటనలు ఉన్నాయి 25 గ్యారంటీలలో. ఇటు సిలిండర్ 400 రూపాయలు ఉండేది, ఇప్పుడే మా మిత్రులు చెప్పారు, సిపిఐ మిత్రులు. ఆ 400 రూపాయల నుంచి ఇప్పుడు 1100 రూపాయలు అయిపోయింది. పెట్రోల్ 60 రూపాయలు ఉండేది, 60 రూపాయల నుంచి అది 110 రూపాయలు అయింది. అది ఆగదు అక్కడ, ఇంకా పైకే పోతూ ఉంటుంది అది. ఈసారి భారీ మెజారిటీగా కాంగ్రెస్ని ఎన్నుకుంటే రాహుల్ గాంధీని ఆడికి ప్రధానమంత్రిగా చేయటానికి అవకాశం ఉంటుంది. మరి ఒక మనవి చేస్తున్నాను, ఈసారి నన్ను గెలిపించి పార్లమెంట్ సభ్యుడిగా పంపితే నా జీవితం మొత్తం నాకే అంకితం చేస్తున్నా అని చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.